హలో అండి, నమస్తే నమస్తే. Welcome to my channel Follow My Thoughts. మీరు కనుక నా ఛానల్ని కొత్తగా చూస్తున్నట్లయితే ప్లీజ్ ముందుగా సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ చేసి షేర్ చేయండి. ఇప్పుడు నేను ఈ వీడియోలో పాడబోయే పాట
రామయ్య పాట అండి.
దశరథ రామయ్య దర్శనమీయవా, దాసుల బాధ చూసి దారి చూపవా. దశరథ రామయ్య నిన్ను గన్న కౌసల్య పుణ్యమేమో, నిన్ను గొన్న జానకమ్మ ధన్యమేమో. నిన్ను గన్న కౌసల్య పుణ్యమేమో, నిన్ను గొన్న జానకమ్మ ధన్యమేమో. సౌమిత్రి సేవలో భరతుని భక్తిలో, సౌమిత్రి సేవలో భరతుని భక్తిలో, మా వంటి దీనులని కమరచినావో. దశరథ రామయ్య దర్శనమీయవా, దాసుల బాధ చూసి దారి చూపవా. దశరథ రామయ్య నిన్ను మించు దైవమేది నిఖిల జగతిలో, నీకన్నా అన్యమేది నిగమ వీధిలో. నిన్ను మించు దైవమేది నిఖిల జగతిలో, నీకన్నా అన్యమేది నిగమ వీధిలో. నీ అవతారము లోకోద్ధారము, నీ అవతారము లోకోద్ధారము. కారుణ్య రస సముద్ర రామచంద్ర దశరథ రామయ్య దర్శనమీయవా, దాసుల బాధ చూసి దారి చూపవా. దశరథ రామయ్య. ఈ పాట మీకు నచ్చినట్లయితే please like, share and subscribe. Thank you.